గుణనిధి ప్రాణం పోయింది. తక్షణమే యమదూతలు వచ్చి గుణనిధి యొక్క సూక్ష్మదేహాన్ని పాశాలతో బంధించి యమలోకానికి తీసుకుపోబోయారు. ఇంతలోనే వచ్చారు శివపారిషాదులు. గుణనిధి సూక్ష్మదేహాన్ని తమకు అప్పగించవలసిందిగా శాసించారు వారు. ఆశ్చర్యపోయారు యమదూతలు. అహో శివదూతలారా, ఇతనితో మీకేమి పని? ఇతడు మహాపాపాత్ముడు. స్నాన సంధ్యలు గాని, శుచి శుభ్రతలు గాని, ఆచార వ్యవహారాలు గాని ఏమీ లేనివాడు. తల్లిదండ్రులకు కష్టము కలిగించినవాడు, జూదరి, దొంగ, తుంటరి అయిన ఇటువంటి భ్రష్టుడితో మీకేమి పని అని అడిగారు. శివదూతలు నవ్వుతూ, ధర్మ కింకరులారా, మీరు చెప్పినదంతా సత్యమే అయినప్పటికీ ఈరోజు బహుళ చతుర్దశి కాబట్టి ఇది శివునికి ఇష్టమైన మాస శివరాత్రి పర్వదినమైనది. ఈనాడు తెలుసో తెలియకో పగులు నాలుగు జాములు ఉపవాసంతో గడిపాడు. సాయం వేళ శివభక్తులతో కలిసి శివాలయం చేరాడు. నక్షత్ర దర్శనం వేళకు శివార్చన సందర్శన చేశాడు. శివలింగపుటాగ్ర భాగాన పడే క్రీనీడ ఇతని ఉత్తరీయపుటంచుతో చేసిన ఒత్తి యొక్క కాంతితో కొట్టుకుపోయింది. దానితో ఇతని పాపాలు కొట్టుకుపోయాయి అని చెప్పి గుణనిధి యొక్క సూక్ష్మ దేహమును తమతో తీసుకుని పోయారు. యమదూతలు యమపురి చేరి తమ ప్రభువైన యమధర్మరాజుకు జరిగిన విషయాన్ని తెలియజేశారు. అప్పుడు యమధర్మరాజు కింకరులను చూసి, భటులారా, మీకొక్క సూక్ష్మ విషయం చెబుతాను వినండి. చితాభస్మాన్ని త్రిపుండ్రాలుగా ధరించిన వారిని, నిలవెల్లా భస్మోద్ధూళన చేసుకున్న వారిని కానీ, కారణాంతరమున శివవేషం ధరించిన వారిని కానీ, రుద్రాక్షదారులని, జటాదారులని, చివరకు పొట్టి పొట్ట కూటి కోసం ఈశ్వరుడు వేషం వేసిన వారిని కానీ, అసలు ఏ విధంగానైనా సరే విభూతి రుద్రాక్షలు ధరించిన వారిని మాత్రం ఎప్పుడు కూడా మన యమలోకానికి తీసుకురాకండి సుమా అని హెచ్చరించాడు యమధర్మరాజు. ఓం నమః శివాయ.